పెద్దలు గౌరవనీయులు శ్రీఆర్ గారు గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉండి అవ మేనిఫెస్టో పెట్టి పక్కకు పెట్టడం మోసం చేయడం అలవాటు కాబట్టి మేము కూడా అట్టి చేస్తాం అనుకుంటున్నాం మీరు ప్రతి దాన్ని రావడం లేదు అధ్యక్ష వచ్చిన రెండవ రోజే ప్రతిపక్షం అంటే తాను ప్రతిపక్షానికి మీ లేదు మీరు ప్రతిపక్షం కాదు ఫ్రస్ట్రేషన్ చేసిన పక్షం అధికారం పోయింది ఏం చేయాలి పోయి అంటున్నాడు మా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు కాదు మన హరీష్ రావు గారు అంటున్నావు నేనే సీఎం అయితే అని కొంచెం ప్రాబ్లం వచ్చింది అదే వీళ్ళకి దాన్ని మనం ఏం చేయలేదు ఇక దాన్ని ఎవరేం చేయలేరు ఇక దేవుడు కూడా కాపాడలేడు నిమిషం సార్ దేవుడు కూడా కాపాడలేడు వీళ్ళని దేవుడు కూడా కాపాడలేడు రాక రాక వచ్చింది అధ్యక్ష మన వర్షాలు లేక ఇబ్బంది పడుతున్నాం మంచినీళ్ళు లేవు జగన్మోహన్ రెడ్డి బిర్యానీ తినిపించిండు రాసిచ్చుండు వస్త వస్తా అధ్యక్ష వస్తా వీళ్ళు ఎమ్మెల్యే వస్తా వీళ్ళు ఎమ్మెల్యే అధ్యక్ష ఎంత ఐరన్ లేక అంటే వీళ్ళ పార్టీ వస్తొస్తా పాప ముప్పై ఎనిమిది ఏళ్ళ ఓంకార్డు సార్ ఇద్దరు చిన్నపిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు మస్తు ఎక్కి హైదరాబాద్కి కార్లలో దోసుకున్న సొమ్ముతో ర్యాలీ తీసుకొని హైదరాబాద్కి వచ్చి ఆ ఎమ్మెల్యే ఆగ చెప్తా మీ చరిత్ర సార్ క్రిష్ని నల్గొండల మందిరేక నల్గొండల మందిరే సార్ వీళ్ళకు నల్గొండ ప్రజలు ప్రజలు నల్గొండ ప్రజలు నల్గొండల ప్రజలు చిదరించిరు నల్గొండ ప్రజలు టీఆర్ఎస్ ని బహిష్కరించు నువ్వు హైదరాబాద్ కి వెళ్ళి రౌడీ వేస్తే సార్ ఆ హోమ్ గార్డ్ చనిపోదు సార్ హోమ్ గార్డ్ చనిపోయింది సార్ ఇద్దరు చిన్న పిల్లలు మన నేను లేకుంటే హోమ్ గార్డ్ చనిపోతే కనీసం మా జిల్లా ఉన్న ఏకైక ఎమ్మెల్యే గాని కేసీఆర్ గారి కేటీఆర్ గారి ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని అంటలేదు సార్ ఎంత దరిద్ర రాక రాక జిల్లాకు వచ్చి ఒక మనిషిని పొట్టలు పెట్టుకోరు ఈయన మేనిఫెస్టో గురించి మాట్లాడుతున్నాడు సార్ ఒకటే చెప్తున్నాడు సార్ ఈయన మేనిఫెస్టో రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టిండు సార్ ఒకటి సార్ ఒకటి సార్ అసలు పాయింట్కి వస్తున్నా సార్ అసలు అసలు పాయింట్కి వస్తున్నా అరే మీ చరిత్ర చెప్తా మీ చరిత్ర చెప్తా మీ చరిత్ర చెప్తా సార్ రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో సార్ కేసీఆర్ గారు పార్టీ పెట్టిండు సార్ కేసీఆర్ గారు పార్టీ పెట్టిండు పార్టీ పెట్టిన పార్టీ పెట్టిన ఏం చెప్పింది సార్ ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి దళితుడే కేసీఆర్ మాట అంటే మాటే ఆ మాటకి కాకుండా తల తీసుకుంటా అన్నాడు తల ఉందా సార్ కేసీఆర్ది దళితుడు ముఖ్యమంత్రి చేసినా దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే అదే బట్టి దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే ఆయన సార్ ఆ ఛానల్ చూడలేక పదమూడు సార్ సార్ చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ మేనిఫెస్టో గురించి మాట్లాడినప్పుడు మేనిఫెస్టో గురించి మాట్లాడి మేము మాట్లాడాలి సార్ దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే ఓర్వలేక పదమూడు మంది ఎమ్మెల్యే అంగట్లో పశువులను కొనట్టు కొని మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఈ రోజు గురించి మాట్లాడతాను మేనిఫెస్టో టీఆర్ఎస్ పార్టీ నీ అబద్దాల పార్టీ మాకు చెప్పిన మేనిఫెస్టో రెండు రోజులలో రెండు అమలు చేసిన ఇంకా చేస్తాం చెప్పని కూడా చేస్తాం మీ దుకాణం బంద్ చేస్తాం మీరు చేసుకొని గారు సార్ సార్